జులై 24 బుధవారం సంకటహర చతుర్థి. ఇంట్లో ఇలా పూజ చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని ఒక చిన్న comment చేయండి. సంకటహర చతుర్థి అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో జులై 24వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ నెల గణేశుడికి ఇష్టమైన రోజే బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్దశిని గజానన సంక్షోభ చతుర్థి అని కూడా అంటారు. ఈ సంకటహర చతుర్థి గణేశుడికి ఇష్టమైన రోజు బుధవారం నాడు వచ్చింది కనుక ఈ చతుర్థి చాలా విశేషమైనదిగా పండితులు చెబుతున్నారు. ఈ చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుంది. రోజూ చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్దశి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు కష్టాలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో మేము చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ చతుర్థి నాడు ఇంట్లో ఎలా పూజ చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లు వాకిలి శుభ్రంగా తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజను ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని ఎర్ర మందారాలతో కానీ తెల్ల జిల్లేడు పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించండి. పూజ గదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద 3 గుప్పిళ్ల బియ్యం వెయ్యాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికలను చెప్పుకోండి. తరువాత గణపతి పటం ముందు గరికను సమర్పించి కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించి పూజ చెయ్యండి.
ఈ రోజున చేసే దీపారాధనలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టును ధరించాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు, అలాగే 2 లవంగాలు, ఒక బెల్లం ముక్క వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చెయ్యండి. తరువాత తమలపాకులను, బెల్లంను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే సంకటహర చతుర్థి రోజున బెల్లంతో నువ్వుల లడ్డూలను చేసి గణేశుడిని పూజించి ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించండి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్టి చతుర్థి రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రం పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మనసులో 21 సార్లు జపించి 5 ప్రదక్షిణలు చెయ్యండి. ఈ మంత్రాన్ని జపించటం వల్ల గణపతి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా ఆ గణేశుడు అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే వినాయకుడి కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. అంటే ఉదయం 6 గంటల లోపు స్నానం చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే 6 గంటల లోపు స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే వారిపై గణపతి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. ఈ చతుర్థి నాడు పొర్రపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చెయ్యకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పూజ చేయ మనః సంకల్పము చేసుకుని తెల్ల నువ్వుల పప్పు ముద్దగా చేసి తలకు పట్టించుకొని స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని అభ్యంగ స్నానం ఆచరించి పగలంతా ఉపవాసం ఉండి ప్రదోష వేళలో గణేశునికి భక్తి శ్రద్ధలతో పూజ గావించి 21 కుడుములు చేసి అందు ఒక కుడుమును గణేశుని చేతిలో ఉంచి 10 కుడుములు బ్రాహ్మణులకు కానీ ముత్తైదువుకు కానీ వాయినమిచ్చి 10 కుడుములు మీరు ప్రసాదముగా స్వీకరించవలెను.
ఇలా చేయటం వల్ల ఆ విఘ్నేశ్వర స్వామి మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలను సాధిస్తారు. ఈ చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీం గం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే ఏ పరిహారాలు అయినా సరే మంచి ఫలితాలను ఇస్తాయి అని గుర్తుంచుకోండి. ఈ విధంగా పూజ చెయ్యలేని వారు కనీసం ఇంట్లో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఆవుకు బెల్లంను తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించటంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు పోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నుండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. మీ పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేశుడు ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతితో నువ్వుల లడ్డూలను లేదా ఉండ్రాళ్లను దానం చెయ్యండి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది.
గవర్నమెంట్ ఉద్యోగంకి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజు ఆవుకి బెల్లం ముక్కను తినిపించండి. తద్వారా మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. మేము చెప్పిన విధంగా సర్వకార్య సిద్ధి కోసం, సర్వ విఘ్న సర్వ కష్ట నివారణార్థం విఘ్నహరుడైన విఘ్నేశ్వరుణ్ణి శ్రద్ధాభక్తులతో విశ్వసించి ప్రతి మాసము బహుళ చవితి నాడు సంకటహర చతుర్థిని ఆచరించవలెను. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.